Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.
రక్షణ పొందినా దుఃఖంగా ఉండగలరు. ఘోరమైన పాపిగానూ లేక ఘోరమైన భక్తుడుగానూ ఉండగలరు. అది కేవలం జ్ఞానం కొదువుగా ఉన్నందునే. నేను జాయిస్ మేయర్ని. మీరు గాయపడిన ప్రతి చోట దేవుడు స్వస్థపరుస్తాడని నమ్ముతాను. కొన్ని వారాల క్రితం దేవుడు ఒక రోజున చెప్పాడు నాకు చెడు మూడు రాబోయే సమయంలో. ఎంతమంది చెప్పగలరు మీకు చెడు మూడు రాబోతుందని? చూడండి, మీకు తెలుసా, అప్పుడే దాని గురించి ఏమైనా చేసే సమయం అదే. ఒక వారం బ్యాడ్ మూడ్లో ఉండేంత వరకు వెయిట్ చేయకుండా వెంటనే దాన్ని సరి చేసుకోండి. 1 పేతురు 5 యాంప్లిఫైడ్ బైబిల్ ఇలా చెప్తుంది, మొదట్లోనే అపవాదిని ఎదురించిడి, అతడు గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుచూ తిరుగుచున్నాడు. లోకమందున మీ సహోదరులు యందు ఈ విధమైన శ్రమలే నెరవేర్చున్నవని ఎరిగి స్థిరులై వాణ్ణి ఎదిరించుడి. అందరూ విషయాల నుంచి వెళుతున్నారు కనుక వాటి నుంచి వెళ్తున్నప్పుడు మన గురించి మనం సారీ ఫీల్ కానవసరం లేదు. బైబిల్ చెప్పింది చేయడం ఆరంభించాలి. దేవునికి లోబడి అపవాదిని ఎదిరించుడు, అతడు పారి పోవును. మనకు అపవాది మీద అధికారం ఉంది, అయితే దాన్ని యూజ్ చేయాలి. అదేదో ఆటోమేటిక్ విషయంగా ఉండదు. కాబట్టి నాకు వెంటనే తెలుసు దేవుడు నా వైఖరిని గురించి చెప్తున్నాడని. ఒకవేళ చెడు రోజున కావాలనుకుంటే ఖచ్చితంగా చేసుకోవచ్చని, అయితే రోజు మంచిగా ఉండాలనుకుంటే మంచిగా చేసుకోవచ్చును. సమస్య ఒక వాగ్దానము, అయితే దుఃఖం ఒక ఎంపిక. మనకు సమస్యలు ఉన్నప్పుడే మనల్ని మనము హ్యాండిల్ చేసే విధానంలోనే ఆత్మిక పరిణతి తెలుస్తుంది. ఎంతమందికి ఆత్మికంగా పరిణతి చెందాలనుంది? యేసు క్రీస్తు రూపములోనికి మారాలని ఉంది. మన లక్ష్యం అదే కావాలి. ప్రతి క్రిస్టియన్ ఇక్కడ ఉండి దేవుడు మనం కోరుకున్న ప్రతిదీ ఇవ్వడానికి కాదు, మంచిదైన జీవితాన్ని ఇవ్వడానికో ఆయన్ని సేవించడానికి ఉన్నాము. రోజు దేవుణ్ణి ఇలా అడగమని ప్రోత్సహిస్తున్నాను, ఈరోజు నీకోసం ఏం చేయగలను? ఏదో నన్ను సంతోషంగా ఉంచడానికి నీవు చేయవలసింది ఇదే అని కాదు, కానీ నీకోసం నేను ఏమి చేయగలను? మనం మోయవలసిన సిలువ, మీ సిలువనెత్తుకుని నన్ను వెంబడించుడి. మార్క్ 8. నిస్వార్థమైన జీవితం జీవించడానికే. దాని అర్థం మన మనసులో ఎప్పుడు మనమే కాదు ఉండవలసింది. అసలైతే దేవుని యూజ్ కొరకు మనం మనల్ని అందుబాటులో ఉంచుకోవాలి. మనం కోరుకునేది పొందితే సంతోషంగా ఉంటామనుకుంటాము, కానీ చెప్పగలను, ఉండలేము. చూడండి, పొందడం ఆనందాన్నివ్వదు, ఇవ్వడమే ఆనందాన్ని కలిగిస్తుంది.
కొంచెంగా సంతోషించగలరు పొందినప్పుడు. అయితే అది కొనసాగడానికి మీరు ఇంకేదో చేస్తూ ఉండాలి. ఆ తర్వాత మరొకటి పొందాలి, ఆ తర్వాత వేరే ఇంకేదో. వస్తువులకు సంతోషాన్నిచ్చే సామర్థ్యం ఉండదు. నిజం చెప్పాలంటే బైబిల్ చెప్తుంది, ప్రజలు మోసపోయే విధానాల్లో ఒకటి ఐశ్వర్యం ద్వారా అని. ఇలా అనుకోవడం వలన నాకింకా పెద్దల్లుంటేనా, నాకింకా ఎక్కువ డబ్బుంటేనా, నాకు కానీ ఇది ఉంటే, నాకు అది ఉంటే, వస్తువులు సంతోషంగా ఉంచలేవు అని చెప్పగలను. అంటే మంచివి మనకు వద్దని కాదు, కానీ దేవుడు మనకి ముందు ఆయన కావాలంటాడు. ఆయన గాని ముందుంచితే బైబిల్ వాగ్దానం చేస్తుంది మిగతావన్నీ ఆయన ఇస్తాడని. దేవుని యందు సంతోషించుడు, ఆయన మీ హృదయేచ్ఛలను తీర్చుతాడు. వాటిని మీరుగా పొందడానికి ట్రై చేయడం కంటే మంచిదది. ఆమీన్. కాబట్టి ఏం చేయాలో నాకు తెలుసు. కొంచెంగా అయినా నా గురించి సారీ ఫీల్ అవడం మొదలుపెట్టినప్పుడు ఏం చేయాలో బైబిల్ చెప్తుంది, కృతజ్ఞతగా ఉండమని. మీ జీవితంలో ఆశీర్వాదంగా ఉండే ప్రతిదాని గురించి దేవునికి కృతజ్ఞతలు చెప్పడం మొదలు పెట్టండి. ఇక్కడున్న ప్రతి ఒక్కరూ ఎటువంటి సమస్య ఉన్నా సరే, మీకున్న సమస్యల్లో కంటే ఎక్కువ ఆశీర్వాదాలు ఉన్నాయి. కమాన్, మీకున్న సమస్యల కంటే ఎక్కువ ఆశీర్వాదాలున్నాయి. అయితే మనం ఏం చేస్తాం? అది సాతాను ప్లాన్. మనం ఆశీర్వాదాలను మరిచిపోయి సమస్యల మీద ఫోకస్ని చేయాలి అంటాడు. బైబిల్ చెప్తుంది, మన ప్రతి భారమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడినని యేసు వైపు చూచెదము. కనుక మనం ఎప్పుడూ మన సమస్యలను చూస్తూ ఉండక్కర్లేదు. వాటిని గురించి ప్రార్థించి దేవునికి ఇచ్చి మన భారాన్ని ఆయన మీద వేసి ముందుకు సాగి ఇతరులకు ఆశీర్వాదంగా ఉందాం. ముందుకు సాగి ఇతరులకు ఆశీర్వాదంగా ఉందామన్నాను. చూడండి, పర్సనల్గా మీరు నాకు తెలీదు, బోధించే నా సంబంధం ద్వారానే మీరు తెలుసు. ఇటువంటి సభలకు వచ్చినప్పుడు చూడడం అయితే ఆశ్చర్యం వేస్తుంది, నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. ఎంతమంది నిజంగా ఏదైనా ఉద్దేశ పూర్వకంగా ఎవరి జీవితాన్నైనా బాగు చేయడానికి చేస్తున్నారా అని. లేదా ప్రజలు ఇలా అంటుంటే కేవలం చూస్తున్నామా, నా కోసం మీరేం చేయగలరు? వివాహాలకు ఏమవుతుందనుకుంటున్నారు? 50% క్రైస్తవులు విడాకులు తీసుకుంటున్నారు ఇప్పుడు. కేవలం లోకమే కాదు, క్రైస్తవులు కూడా. మీకు తెలుసా, నేను ఇది చెప్పినప్పుడు నన్ను కొట్టకండి, అయితే బైబిల్ ఒకే ఒక వ్యాలిడ్ కారణాన్ని ఇస్తుంది విడాకులకు. ఇప్పుడు ఎవరు అబ్యూస్ చేయబడాలని దేవుడు అనుకోడు, లేదా చూడండి, కొన్నిసార్లు దూరంగా వెళ్ళలేని కొన్ని ఇష్యూస్ ఉంటాయి. అయితే కలిసి ఉండడం కష్టంగా ఉందని విడాకులు తీసుకోకూడదు. అవును, అందుకు తీసుకోకూడదు. మనము పొందికలేకపోవడం నాకు అది ఇష్టం. ఎవరు అనుకూలంగా ఉంటారు? అడాప్ట్ అయ్యి అడ్జస్ట్ అవడానికి సిద్ధంగా లేనంత వరకు ఏ ఇద్దరూ అనుకూలంగా ఉండలేరు. అయితే చూడండి, మనం ఈ ఐడియాతో పెళ్లి చేసుకుంటాము. ఓకే, నువ్వు నన్ను సంతోషపెడతావు. అలా జరగని మరు నిమిషంలోనే మన కోపం వచ్చి వారిని మార్చడానికి ట్రై చేస్తాం. మనకు పెళ్ళైన క్షణం నుంచే ఇలా అనుకుంటే ఏం జరుగుతుంది? దేవా, నా జీవితంలో నీ ఉంచిన ఈ మనిషిని సంతోషంగా ఉంచుతాను అని ఎదుటి వారిని సంతోషపెట్టడం మీద ఫోకస్ని ఉంచితే ఏమవుతుంది? ఏం జరుగుతుందో తెలుసా? దేవుడు మిమ్మల్ని సంతోషంగా ఉంచుతాడు. చూడండి, దేవుడు చేయమన్నది మనం చేస్తే ఆయన మన హృదయేచ్ఛలను తీరుస్తాడు. దాన్ని నేను ఈరోజు మళ్ళీ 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 చెబుతాను. కీడుని మేలుతో జయించగలము. రోమా 12:21. ఒకటి చెప్పనా, నా జీవితంలో పెద్ద గందరగోళము ఉండేది. 76లో దేవుడు నన్ను ముట్టుకున్నప్పుడు 9 ఏళ్ల వయసులో తిరిగి జన్మించాను. అయితే మీరు తిరిగి జన్మించినా అది విషయం కాదు, మీకేం తెలియకుంటే. ఒకవేళ మీకు వాక్యము తెలియకుంటే, దాన్ని మీ జీవితంలో అభ్యసించకుంటే అప్పుడు ఏ ఒక్కటి మారదు. రక్షణ పొందినా దుఃఖంగా ఉండగలరు. ఘోరమైన పాపిగాను లేదా ఘోరమైన భక్తుడుగాను ఉండగలరు. సహజంగా అది జ్ఞానం కొదువుగా ఉన్నందునే. ఏదో ప్రత్యేకంగా ఏ వర్గం వారిని ఎత్తి చూపడానికి ట్రై చేయడం లేదు. అయితే ఎన్నో చర్చిలున్నాయని చెప్పగలను. అవి ప్రజలకెంతో ఎంతో మంచివైన, బలమైన, దృఢమైన సిద్ధాంతాలను బోధిస్తాయని. అయితే అవి క్రీస్తులో వారెవరన్న దాని గురించి ఏమీ బోధించరు. క్రీస్తులో మీరు ఎవరన్నది మీరు తెలుసుకోవాలి. మీకోసం ఆయనేం చేశాడో, మీకు సొంతమైంది ఏది, యేసు దేనిని కొని వెల చెల్లించాడు, ఆయనతో మీరు సహవారసులమని, ఆయన ఉద్దేశించిన జీవితాన్ని మీరు జీవించడం మొదలు పెట్టాలి అని. దొంగ దొంగతనానికి, హత్య, నాశనానికే వస్తాడు. అయితే యేసు చెప్పాడు, మీరు జీవితాన్ని ఆనందించాలని నేను వచ్చాను అని. ప్రతిరోజు ఏదో లేచి ఊపిరి పీల్చడం కాదు, కానీ జీవితాన్ని ఆనందించడానికి. మీరెలా అంటే నేను ఈ సమస్యలను వదిలించుకోగలిగితే అప్పుడు ఆనందిస్తా. ఆహా, లేదు. ఆ సమస్యల మధ్యలోనే మీ జీవితాన్ని ఎలా ఆనందించాలో తెలుసుకోవాలి.
అందుకే దాన్ని మళ్ళీ చెప్తాను, మీరు ఆత్మికంగా పరిణతి చెందాలంటే అది నిజంగా అద్భుతం. ఎందుకంటే ఆత్మికంగా పరిణతి చెందినప్పుడు మిమ్మల్ని విసిగించి అసంతోషపరిచే విషయాలన్నీ ఇప్పుడు అసలు బాధించవు. ఎందుకంటే దేవుడే దాన్ని చూసుకుంటాడని నమ్మగలిగేంతగా ఆయన్ని నమ్మినందున చివర్లో అదంతా మంచిగా వర్కౌట్ అవుతుంది. కాబట్టి దాని గురించి 3 నెలలు బాధపడుతూ టైం వేస్ట్ చేయకండి. దేవుణ్ణి నమ్మండి, ఆయనే చూసుకుంటాడని. మీరు మరెవరికో ఆశీర్వాదంగా ఉండడంలో బిజీగా ఉండండి. మీరు మరొకరికి బ్లెస్సింగ్గా ఉండడంలో బిజీగా ఉండండి. చూడండి, నేను అలా ఫీల్ కావడం లేదు, నాకు నా సమస్యలే ఉన్నాయి. ఒక ఆయన కుమారుడికి క్యాన్సర్ ఉండడం గురించిన ఒక కథ గుర్తుంది. ఇతను మినిస్ట్రీలో ఉన్నాడు. నిజమే, తన కుమారుడు బాగా వల్ల ఆయన ప్రార్థిస్తున్నాడు. అయితే ఆ అబ్బాయి చనిపోయాడు. దేవుని మీద అతని కోపం వచ్చి అన్నాడు, మా అబ్బాయి చనిపోయినప్పుడు ఎక్కడున్నావు? దేవుడు అతనికి జవాబిస్తూ చెప్పాడు, నా కుమారుడు చనిపోయినప్పుడున్న చోటనే. ఆమేన్. కనుక మన గురించి మనం సారీ ఫీల్ కానక్కర్లేదు. అనుకూలపు వైఖరి మంచి జీవితానికి ఒక ముఖ్యమైన విషయం. కాబట్టి ఈరోజు కొన్ని వైఖరి అడ్జస్ట్మెంట్లను గురించి చెప్పుకుందాం. ముందుగా చెప్పాలనుకునేది అనుకూల వైఖరిని పొందడం. మనం the glad గేమ్ని ఎలా ఆడాలో తెలుసుకుందాం. చూడండి, పాలియానాలా the glad game ఎలా ఆడాలో తెలుసుకోండి. ఏదైనా వెతికి అపవాది కోపం తెప్పించి ప్రతి దానిలోనూ ఏదో మంచిని చూడండి. ఈరోజు ఇక్కడకు వచ్చేప్పుడు మా రెంటెడ్ వెహికల్ 4 సార్లు ఆగిపోయింది. 4 సార్లు. నేను అనుకున్నా చర్చి వరకు నడిచి వెళ్ళాలని లేదు, ప్లీజ్ అక్కడికి చేర్చండి. సరే, thank God చేరుకున్నాం. ఇప్పుడు కార్ని వాళ్ళు మార్చారు. అయితే కారుతో సమస్య ఉన్నందున అప్సెట్ అవడానికి బదులుగా ఇక్కడకు చేరుకున్నందుకు సంతోషం. ఇప్పుడు అది జాగ్రత్త తీసుకోబడింది. చూడండి, ఒకవేళ మీరు అల్ట్రాసౌండ్ చేయించుకోవాలేమో, ఒక ఎంఆర్ఐ, ఒక ఎక్స్రే, మీరు ఫిజికల్ థెరపీ తీసుకోవాలేమో, అయితే మీరు పనిచేసే చోట వాళ్ళు మీకు మంచి ఇన్సూరెన్స్ని ఏర్పరిచినందుకు దేవునికి thanks చెప్పవచ్చును. అందరికీ అలా ఉండకపోవచ్చు. అయితే చూడండి, మా పరిచర్య మా ఎంప్లాయీస్ అందరికీ ఫుల్ ఇన్సూరెన్స్ బెనిఫిట్స్ని ఇప్పటికీ ఇస్తుంది. నా కోసం పనిచేసే వారి పట్ల ఎవరి వద్దనో పనిచేస్తే నేను వాళ్ళు ఎలా నా పట్ల ఉండాలనుకుంటానో అలానే ప్రవర్తించడంలో నమ్మకం ఉంచుతా. అందుకని ఎంతోమంది మా దగ్గర 20, 25, 30 ఏళ్ళ నుంచి ఉన్నారు. మీరు అనవచ్చు, చూడండి నేను కూడా వారిలో ఒకదాన్ని అని, నేనేమీ చేయలేను, నెగిటివ్గా ఉండలేను. నిన్న అనుకున్నాను లోకంలోని అందరినీ కంట్రోల్ చేయాలని, అయితే నేను కోరుకున్నందునే కంట్రోల్ చేయలేను.
మీరు మీ సహజమైన అలవాటు లాంటిదాన్ని నెగిటివ్గా ఉండాలనుకోకండి. అనుకూల వైఖరిని పొందాలి అని ఎంచుకోగలరు. ఒక విషయం చెప్తాను, నేనిది చెప్పగా మీరు విని ఉంటే ఇంటికి వెళ్ళి దాన్ని అభ్యసించితే మీరిక్కడికి వచ్చినందుకు ఎంత వెల చెల్లించినా యోగ్యమైందే. నెగిటివ్గా ఉండి సంతోషంగా ఉండలేరు, జీవితాన్ని ఆనందించలేరు. మన వైఖరి మన ఆలోచనకు కనెక్ట్ అయి ఉంటుంది. వైఖరి అనేది జీవితం పట్ల మీరు తీసుకునే ఒక విధానమే. నా జీవితాన్ని ఎలా చూస్తాను, నాకు జరిగే విషయాలను ఎలా చూస్తాను. చూడండి, నేను చాలా ఏళ్ళు ప్రార్థించా. చాలామందిలానే నా సమస్యలు పోతే సంతోషంగా ఉంటాను అని ప్రార్థించాను. <laughs> తెలుసా, ఇది పోయేలా చేయి, సంతోషంగా ఉంటాను. చూడండి, అలా ఆలోచిస్తూ కొన్నేళ్ళు వేస్ట్ చేశాను. చివరికి దేవుడు నా సమస్యలు మార్చడని గుర్తించాను. ఒకవేళ ఏదైనా విషయాలు లోకంలో జరుగుతున్న విధానం వల్ల హీనంగా కాగలవు, అయితే ఆయన నేను మారాలని అనుకున్నాడు. మంచిది, ఒక్కరు దాన్ని అంగీకరించారు. <laughs> ఇక్కడున్న ఎవరైనా సాధ్యమయ్యేలా ఆలోచించగలరా? బహుశా కాదు. ఏమో, సమస్య మీరేనేమో. I love you. తెలుసా, డేవ్ మారాలని ప్రార్థించేదాన్ని. ఎందుకంటే సమస్య డేవే అనుకున్నాను. అంటే వెంటాడని. ఇదంతా 40 ఏళ్ల క్రితం విషయం. అయితే నేను ఎలా అంటే, దేవా నువ్వు డేవుని మార్చాలి, నేను ఇక దీన్ని సహించలేను, నువ్వు డేవుని మార్చాల్సిందే. దేవుడు అన్నాడు, సమస్య డేవు కాదు, నువ్వే సమస్య. అవును, అంత సంతోషపడకండి. మీరు కావాలనుకుంటే మరొక డేవు కథ చెప్పనా? ఆలోచిస్తున్నాను. మనసొక యుద్ధరంగం. సాతానుక అబద్ధికుడు. మన మనస్సులో ఆలోచనలు నాటుతాడు. మనవే అనేలా అనుకునేలా వాటి మీద ధ్యానం ఉంచుతామని, మెడిటేట్ చేస్తామని, తర్వాత ఉన్నట్లుగానే చెప్పడం మొదలు పెడతామని. అయితే మనకు దేవుని వాక్యం తెలిస్తే, ఒకటి చెప్తాను, దానికి పనిచేయాల్సి ఉంది. చూడండి, అది అలా మీ మీద ఏదో ట్రాన్స్ప్లాంట్ అయిపోదు. నాకు తెలుసు ఎక్కువగా వాక్యం. అయితే నేను వాక్యాన్ని 45 ఏళ్లుగా చదువుతున్నాను. 45 ఏళ్ళుగా మీరనుకుంటున్నారు. వినడానికి ఎంతో సంతోషంగా ఉంది. చూడండి, అంతకంటే మంచిది చేయడానికి ఏం లేదు. గందరగోళంలో ఉండగలరు, లేదా మీ దైనందిక జీవితంలోని కొంత సమయాన్ని రోజూ వాక్యం గురించి ఏదో తెలుసుకోవడానికి తీసుకుని ముందుకు వెళ్ళడం మొదలు పెట్టగలరు.
రోజుకు 3 గంటలు కంప్యూటర్ మీద ప్లే చేయడానికి టైం ఉంటే, టీవీని చూడడానికి రోజులో 2 గంటలు దేవునితో సమయం గడిపి వాక్యంలో ఉండడానికి టైం ఉంటుంది. దేవునితో సమయం వెచ్చించడం కంటే విలువైంది మరేమీ లేదు. ఏం చేయకున్నా నాకు అనవసరం, అక్కడ కూర్చుని ఏడవండి, సమయం గడపండి. దేవునితో సమయం గడిపినప్పుడు మీరు చేసేది ఎక్కువేమీ ఉండదు. అసలైతే మీరు టైం తీసుకుని ఆయనకి ఇవ్వడానికి, ఆయన లేకుండా మీరేమీ చేయలేరని మీకు తెలుసని ఆయనకు తెలియచేయండి. సాతాను ఒక అబద్ధీకుడు అయితే మనం అతని అబద్ధాలు నమ్మితే మనం మోసపోయినట్లే. ఎంతమంది వారి జీవితమంతా అబద్ధమైన వాటిని నమ్ముతూ ఉంటారో చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. ఎన్ని అబద్ధాలను ఇప్పుడు నమ్ముతారో ఆశ్చర్యం వేస్తుంది. లేదా నేను ఇప్పటికీ నమ్ముతానో ఆశ్చర్యం. ఎందుకంటే ఇప్పటికీ కొన్ని చీకటి చోట్లలో నాకు వెలుగు కావాలి. చూడండి, బైబిల్ ఎఫెసీ 4లో చెబుతుంది, మన మనస్సు, మన వైఖరి ప్రతిదినము నిరంతరం నూతనపరచబడాలని. దాని అర్థం ఇదేదో మనం ఒకసారి చేస్తే ఇంకెప్పుడు చేయనవసరం లేదని కాదు. మీ మిగతా జీవితం అంతా అపవాదికి వ్యతిరేకంగా ఉండాలి, తప్పైన ఆలోచనలకు సంబంధించి. ఆమేన్. రోమా 12:2, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపకుడి. మీరు లోకంలో ఉన్నారు, దాని నుంచి కాదు, దానిలా మీరు లేరు. వారి మధ్య నుంచి బయటకు వచ్చి వేరుగా ఉండండి, దేవుడు చెప్పాడు. దాని అర్థం మిగతా అందరికంటే మంచివారమన్నట్లు ప్రవర్తించడం కాదు, లేదా అవిశ్వాసాలతో సంబంధం లేకపోవడము. అయితే లోక మర్యాదను అనుసరింపకూడదు. ఆమేన్. మీకు ఉదాహరణ చెప్తాను. నేను ఇది చెప్పినప్పుడు ఎవరో ఒకరికి కోపం తెప్పిస్తానైతే చూడండి, ఈ రోజున పెళ్లికి ముందే కలిసే జీవించడం అనేది ఎంతో సహజం అనుకుంటారు. అదెలా అంటే మనం దీన్ని ట్రై చేసి అంత వర్క్ అవుతుందా అని చూద్దాం. మీకు తెలుసా అది ఎటువంటి కమిట్మెంట్ అని? వచనాధారమైంది కాదు, కానీ అందరూ చేస్తున్నారే. ఎవరు చేసినా నాకు అనవసరం. మనం అలా చేయకూడదు. మనం అలా జీవించాలని దేవుడు అనుకోడు. మిమ్మల్ని బాధ పెట్టాలనుకోవడం లేదు. ఇక్కడున్న వారిలో బహుశా ఆ విధమైన పరిస్థితిలో జీవిస్తున్నారేమో ఇప్పుడు. అయితే మీకు విషయం చెప్తాను, ఎవరైనా మీతో నిజమైన కమిట్మెంట్ చేయకుంటే మీరంతకంటే ఎక్కువకు అర్హులు.
మీరంతకంటే మంచివారు. దానికంటే మంచి ప్లాన్ మీకోసం దేవుని వద్దుంది. ఆమేన్. దేవికి నాకు పెళ్ళి 57 ఏళ్ళయింది. మాకు 4 పిల్లలున్నారు, 12 మంది గ్రాండ్ చిల్డ్రన్, 6 మంది గ్రేట్ గ్రాండ్ చిల్డ్రన్. కొన్నిసార్లు నేను చేసేదంతా చెక్స్ వ్రాయడమే అనుకుంటాను. బర్త్డేస్కి, క్రిస్మస్కి, అవును, అప్పుడు రైటర్స్ క్రాంప్స్ వస్తాయనుకుంటా. అయితే సంతోషకరమైన జీవితాన్ని ఇవ్వగలిగే విధానంలో ఎలా ఆలోచించాలో దేవుడు నాకు నేర్పించినందుకెంతో కృతజ్ఞరాల్ని. వాక్యం గురించి ఎంతగా తెలుసుకుంటే అంత త్వరగా తప్పు ఆలోచనలు గుర్తించగలరు. చూడండి, మీరు దీన్ని తెలుసుకోవడానికి ముందు ఒక రోజంతా చెత్తను గురించి ఆలోచిస్తూ వేస్ట్ చేయవచ్చు. అలా చేస్తున్నారని తెలియకుండానే. నా ఆలోచన గురించి ఏమైనా చేయగలనన్న ఐడియా కూడా నాకు లేదు. అప్పుడు అనుకునేదాన్ని ఆలోచన గురించి ఏమీ చేయలేను, నా ఆలోచన గురించి ఏం చేయలేను. అయితే చూడండి, బైబిల్ చెప్తుంది, మీరు తప్పైన ఊహని తీసివేసి దేవుని వాక్యంతో అంగీకరించే దేనినైనా ఆలోచించాలని ఎంచుకోగలరని. అలా ఎలా చేయాలో చెబుతాను. అనుకుందాం, ఉదయాన మీరు కాఫీ తీసుకుంటారని అక్కడ కూర్చొని లేవడానికి ట్రై చేస్తూ, అయితే ఒక్కసారి సడన్గా నిన్న మీరు చేసిన ప్రతి తప్పును గురించిన ఆలోచనలు వస్తాయి. ఎవరికైనా అలా వచ్చాయా? చూడు, నిన్న నువ్వు ఇలా చేసావు, బ్లా బ్లా బ్లా. మీకుగానే వాక్యం తెలిస్తే ఇలా అనగలరు, చూడు, దేవుడు నన్ను క్షమించిన ప్రతిదీ గుర్తు చేసినందుకు thank you, thank you దేవా, నిన్నటి కొరకు నన్ను క్షమించినందుకు. ఈ దినము నూతన దినము, నీ దయ రోజూ నూతనమైనదే, వెనుకున్న దాన్ని వదిలివేసి ముందున్న వాటికై కొనసాగెదను. ఇప్పుడు మీరు మీ నోటిని తెరిచిన క్షణమే దేవుని వాక్యం చెప్పడం మొదలు పెడితే మీ మనసు నిశ్చలంగా ఉండాలి. ఎందుకంటే చెడుదేది ఆలోచించకుండా అదే సమయంలో మంచిదాని గురించి ఆలోచించగలరు. కమాన్, మీరు చెడుది ఆలోచించకుండా అదే సమయంలో మంచిది చెప్పగలరు. అపవాదితో తిరిగి మాట్లాడడం నేర్చుకోవాలి. అతడేనో చెప్తాడు, తిరిగి వానికి జవాబు ఇవ్వాలి. మీరంటారు, ఇంటి చుట్టూ గట్టిగా మాట్లాడుతూ వెళ్తే స్టూపిడ్లా ఫీల్ అవుతాను అని. ఏదేమైనా మీతో మీరు మాట్లాడుకోండి, ఏదైనా అర్థవంతమైంది. ఆమేన్. కేవలం మనం దేనినైనా పడవేసి అంటాం స్టూపిడ్, నేను స్టూపిడ్ని. ఎంతో విలువైన విషయం ఒకటి చెబుతాను. మీ నోటితో మీ గురించి మీరు ఎన్నడూ చెడు విషయాలు అనకండి.
దాన్ని మళ్ళీ చెప్తాను, వినండి. మీరు అద్భుతమైన వారు. చూడండి, మీరు నిజంగా మాస్టర్ పీస్లే. ఒక రోజు కొరకు సరిగ్గా మన శరీరాల్లో ఫంక్షన్ చేయడానికి కావలసినది ఖచ్చితంగా ఆశ్చర్యపరచేదే. అంటే దావీదెలా చెప్పినప్పుడు కీర్తనలు 139లో ఉంది, నీవు నన్ను భయమును ఆశ్చర్యమును పుట్టించే విధానంలో చేస్తివి. అంటే మీకు ఎంతో శక్తి ఉంది, మీరు కొంచెంగా కూడా యూజ్ చేయడం ఆరంభించలేదు. దేవుడు మీలో ఉంచిన బ్రెయిన్లో కొంచెమైనా మీ జీవితంతో గొప్ప పనులను చేయగలరు, ఆశీర్వాదంగా ఉండగలరు, ఇతరుల జీవితాల్లో మార్పును తేయగలరు. నిన్నటి దినమున మీరు చేసిన ప్రతి తప్పును గురించి ఆలోచించి ప్రతి దినమును పాడు చేసుకునేలా సాతాను చేయనివ్వకండి. రోమా 12, ఈ లోక మర్యాదను అనుసరింపక మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి, కొత్త ఆదర్శములు మరియు దాని వైఖరితో. ఈరోజు వైఖరిని అడ్జస్ట్ చేసుకుంటున్నాము. ఆమేన్. చెప్పేది వినండి. ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు. దాన్ని మీరు దేవుడు మీరే విధానంలో ఆలోచించాలో తెలుసుకుని నిరూపించగలరు.
Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.